నిత్య యవ్వనంగా ఉండాలంటే ఈ ఆయుర్వేద చిట్కాలను పాటించండి. ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలామందికి వయసు పైబడే కొద్దీ నిత్య యవ్వనంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని పరితపిస్తుంటారు. ఇందుకోసం అనేక రకాలుగా ప్రయత్నిస్తుంటారు. అయితే ఇందుకోసం చిన్నపాటి ఆయుర్వేద చిట్కాలను పాటిస్తే చాలు, మీ శరీరంపై ఎలాంటి ముడతలు పడకుండా యవ్వనంగా ఉంటారు. అలాగే జీవితంలో మీకు అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మీగడ తీసేసిన పెరుగును తింటే చాలా మంచిది. ఇంకా చెప్పాలంటే పాల పదార్థాలకు కాస్త దూరంగానే ఉండాలి. ముప్పై ఏళ్లు దాటిన తర్వాత నుండి పాలు పదార్థాలను వాడటం తగ్గించుకోవాలి. ఎందుకంటే వీటిల్లో ఎక్కువగా కొవ్వు పదార్థాలు ఉంటాయి. రోజూ కనీసం పది గ్లాసుల నీటిని తాగాలి. అలాగే రెండు పూటలా అన్నం తినేటప్పుడు పచ్చి ఉల్లిగడ్డను మజ్జిగ అన్నంలో కలుపుకుని తింటే మీరు ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. మీకు ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటి పండును తినండి. అరటిపండు తింటే తక్షణమే మన శరీరానికి శక్తి వస్తుంది. అలాగే వెల్లుల్లిని ఎక్కువగా తినడం వల్ల మీ శరీరం బలంగా తయారవుతుంది. మన శరీరానికి ఆరోగ్యకరమైన పోషకాలను అందించే వాటిలో జొన్నలు ఒకటి. వారంలో ఒక్కరోజైనా జొన్నలను ఏదొక రూపంలో తీసుకుంటే చాలా మంచి ప్రయోజనాలను పొందవచ్చు. జొన్నల్లో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను దృఢంగా చేయడానికి సహాయపడుతుంది. రోజుకు ఒక యాపిల్ తింటే మీకు ఎప్పటికీ అనారోగ్య సమస్యలు రావు. జీవితంలో డాక్టర్ దగ్గరికి వెళ్లే అవసరం ఉండదు. రోజూ మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు ఆగి ఒక చిన్న యాపిల్ ముక్కను తింటే మనం తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండవు. అలాగే రోజూ రెండు తులసి ఆకులను తింటే జీవితంలో మీకు క్యాన్సర్ రాదు. అలాగే రోజుకొక నిమ్మ పండు తింటే మీ శరీరంలో ఉన్న కొవ్వు మొత్తం కరిగిపోతుంది. మీ శరీర బరువు తగ్గిపోతుంది. అలాగే రోజుకు ఒక గ్లాసు పాలను తాగితే మీ ఎముకలు దృఢంగా తయారవుతాయి. మీరు పొరపాటున జారిపడ్డా, కింద పడినా మీ ఎముకలు ఇరక్కుండా ఉంటాయి. వారంలో ఒక రెండుసార్లు నారింజ పండ్లను తింటే కిడ్నీ సమస్యలు తగ్గిపోతాయి. కిడ్నీలో రాళ్లు ఉన్నా సరే నారింజ పండు తినడం వల్ల అవి కరిగిపోతాయి. గుండె సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు వేసుకుని తాగితే గుండె సమస్యలు రాకుండా ఉంటాయి. ఉదయాన్నే పరగడుపున పుల్లటి పండ్లను తినడం వల్ల మీకున్న గ్యాస్ట్రిక్ సమస్యలు, ఎసిడిటీ సమస్యలు తగ్గిపోతాయి. మీకు బాగా గొంతు నొప్పి ఉంటే ఒక చిన్న ఉసిరికాయను తినండి. వెంటనే గొంతు నొప్పి తగ్గిపోతుంది. చాలామందికి నలభై ఏళ్లు పైబడిన తర్వాత వయసు పెరిగే కొద్దీ నిద్ర మందగిస్తుంది. ఇలాంటి వారు ఆరోగ్యవంతమైన నిద్రపోవడం కోసం మీ చేతులకు, తలకు కొబ్బరి నూనెతో మసాజ్ చేసుకుంటే ఆరోగ్యకరమైన నిద్ర పడుతుంది.
మన ఆరోగ్య పరిరక్షణలో పుట్టగొడుగులు ఎంతగానో ఉపయోగపడతాయి. మీరు నిత్యం యవ్వనంగా ఉండాలన్నా, ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండాలన్నా మీరు పుట్టగొడుగులను తినాల్సిందే. పుట్టగొడుగుల్లో అధికంగా యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. పుట్టగొడుగుల్లో విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉన్నాయి. ఇందులో విటమిన్ డి బాగా ఉండడం వల్ల మీ చర్మంపై ఉన్న మొటిమలు, నల్లటి మచ్చలు దూరం అవుతాయి. ఒక స్పూన్ ధనియాలను రోజూ తింటే రక్తంలో షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. అలాగే ధనియాల పొడిని నీటిలో వేసుకొని తాగితే జుట్టు రాలడం తగ్గుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది. అలాగే రోజూ ఒక క్యారెట్ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుంది. క్యారెట్లో బీటా కెరోటీన్ ఉంటుంది. రోజూ ఒక క్యారెట్ తీసుకోవడం వల్ల క్యాన్సర్ వంటి భయంకరమైన వ్యాధులు రాకుండా ఉంటాయి. మన చర్మంపై ఉన్న ముడతలను తగ్గించడంలో క్యారెట్స్ బాగా ఉపయోగపడతాయి. బెండకాయ ఎక్కువ తినడం వల్ల మలబద్ధకం సమస్యలు తగ్గిపోతాయి. రోజూ తులసాకులు తినడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే మీ శరీరంలో ఇమ్యూనిటీ పెరుగుతుంది. రోజూ ఒకే సమయానికి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ముగించాలి. అలాగే రాత్రి పడుకోవడానికి రెండు మూడు గంటల ముందు డిన్నర్ చేసేయాలి. మీరు ఫోన్ మాట్లాడేటప్పుడు ఎడమ చేత్తోనే మాట్లాడాలి. చల్లటి నీటితో మందులను వేసుకోకూడదు. గోరువెచ్చని నీటితో మందులు వేసుకుంటే మీరు వేసుకున్న టాబ్లెట్ త్వరగా పనిచేస్తుంది. మందులను వేసుకున్న తర్వాత వెంటనే నిద్రపోకూడదు. భోజనం చేసిన వెంటనే టీ తాగకూడదు. ఇలా టీ తాగడం వల్ల మీ కడుపులో యాసిడ్ రిలీజ్ అవుతుంది. దీనివల్ల కడుపులో మంట ప్రారంభమవుతుంది. అలాగే భోజనం చేసిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. ఇలా చేస్తే మీ శరీరంలో రక్తప్రసరణ తగ్గిపోతుంది. అలాగే వారంలో రెండు మూడు సార్లు అయినా ఉదయాన్నే టిఫిన్ కింద చద్దన్నాన్ని తినడం వల్ల మీ శరీరానికి చాలా శక్తి అందుతుంది. రాత్రి మిగిలిపోయిన అన్నంలో పెరుగు వేసుకుని ఉల్లిపాయ ముక్కలను నంచుకుని తింటే మీ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చొద్దన్నంలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత ఒక చిన్న బెల్లం ముక్క తింటే మీరు తిన్న ఆహారం త్వరగా జీర్ణం అవుతుంది. అలాగే మీ శరీరంలో తక్కువ రక్తం ఉంటే రోజూ ఖచ్చితంగా ఒక బెల్లం ముక్కను తినండి. బెల్లంలో ఐరన్ శాతం అధికంగా ఉంటుంది. కాబట్టి రోజు బెల్లం తింటే మీ శరీరంలో రక్తం పెరుగుతుంది. అలాగే థైరాయిడ్ సమస్యలతో బాధపడేవారు పచ్చి కొబ్బరిని ఎక్కువగా తింటే థైరాయిడ్ సమస్యలు తగ్గిపోతాయి. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు గోరు వెచ్చని నీటితో రెండు యాలకులు వేసి నానబెట్టి ఆ నీటిని తాగితే కడుపులో ఉన్న కొవ్వు కరిగిపోతుంది. ఇది మీ శరీర బరువును అదుపులో ఉంచుతుంది. ప్రతిరోజు వ్యాయామం చేయడం వల్ల నరాల బలహీనత తగ్గడంతో పాటు మీ చర్మం నిగారింపు పెరుగుతుంది.
వ్యాయామం చేసేవారికి మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అలాగే సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఎక్కువ ఆహారాన్ని తినకూడదు. ఆహారం మితంగా తినాలి. పగటిపూట కన్నా రాత్రి సమయంలోనే ఎక్కువ నీటిని తాగాలి. ఉప్పును ఎక్కువగా తినడం వల్ల గుండె సమస్యలు, కీళ్ల నొప్పులు ప్రారంభమవుతాయి. కాబట్టి వీలైనంతవరకు ఉప్పు వాడకాన్ని తగ్గించుకోండి. ముఖ్యంగా మైక్రో ఓవెన్లో వండిన ఆహార పదార్థాలను తినడం మానుకోవాలి. స్వీట్లు, కాఫీలు, కూల్ డ్రింక్లకు గుడ్ బై చెప్పాలి. ఫాస్ట్ ఫుడ్కు దూరంగా ఉండాలి. పిజ్జాలు, బర్గర్లు, ఫ్రెంచ్ ఫ్రైస్, చిప్స్ ఇటువంటి వాటికి కూడా దూరంగా ఉండాలి. ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.